హాయ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ రాఖీ పౌర్ణమి, రాఖీ పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ నా తరపున హ్యాపీ రాఖీ. ముందుగా నేను ఇక్కడ తెలియజేసుకుంటుంది ఎవరికంటే విష్ ఠాగూర్ అన్నయ్యకి. నా నా లైఫ్లోకి వచ్చిన అన్నయ్య ఠాగూర్ అన్నయ్య చాలా హ్యాపీగా ఉంది. మీరు మీ సమస్యలన్నీ దూరం అయిపోవాలి పండగ దగ్గర నుంచి. హ్యాపీ రాఖీ మీకు కూడా. నేను వచ్చి రాఖీ కట్టే అంత నాకు లేకుండే, సో సారీ. అలాగే కొన్న మురళీకృష్ణ అన్నయ్యకి కూడా హ్యాపీ రాఖీ. ఇంకా చైతుకి, డీజే మణి తమ్ముడికి, హర్ష్ ఇంకా డీజే మణి తమ్ముడికి, ప్రవీణ్ తమ్ముడికి, ఉమేష్ తమ్ముడికి, రవికుమార్ తమ్ముడికి, మార్షల్ తమ్ముడికి, ఇమాన్యుయల్ తమ్ముడికి అందరికీ హ్యాపీ రాఖీ. అలాగే రితేష్ రితేష్ సీఎం అల్లుడు నీకు కూడా హ్యాపీ రాఖీ. ఇంకా అలాగే రితేష్కి హ్యాపీ హ్యాపీ రాఖీ. అనూప్, వైజాగ్ శివ, మొహమ్మద్ తమ్ముడు నీకు కూడా హ్యాపీ రాఖీ. హరికృష్ణ తమ్ముడు నీకు కూడా హ్యాపీ రాఖీ, హ్యాపీ రాఖీ. కొన్నా మురళీ కృష్ణ అన్నయ్యకి హ్యాపీ రాఖీ. అలాగే వినోద్ నీకు కూడా హ్యాపీ రాఖీ. ఇంకా ఎవరైనా ఉండుంటే, నేను ఇంకా వాళ్ళ పేర్లు మర్చిపోయి ఉంటే చెప్పకపోతే నన్ను క్షమించండి, తప్పుగా పట్టుకు తప్పు పట్టద్దు. అండ్ హ్యాపీ రాఖీ, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, మంచి సక్సెస్ సాధించాలి లైఫ్లో, ఓకేనా? అందరూ చక్కగా ఉండండి, ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తూ ఉండండి. నా ఉన్న తమ్ముళ్ళందరూ మంచోళ్ళే, చాలా హ్యాపీగా ఉంది నాకు. చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, చాలా మంచిగా హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. మీ అందరికి నా హృదయపూర్వక హ్యాపీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇట్లు మీ అన్ను. Bye, take care.